క్రమంలో ఇక్కడున్న రైతు పెద్దలందరినీ సెంట్రల్ జైల్లో వేశారు. ముందు సబ్ జైల్లోని, ఆ తర్వాత సెంట్రల్ జైల్లోని పెట్టి బెయిల్ రాకుండా, వాళ్ళకి బెయిల్ వస్తాయంటే మళ్ళీ వేరే కేసు పెట్టడం, బెయిల్ వస్తే మళ్ళీ వేరే కేసు వేరే కేసు పెట్టడం. స్నేహ బ్లాక్లో ఉంచారు, బాత్రూములు కడిగించారు, భయంకరమైన సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. ఆ క్రమంలో వారు ఏమనుకున్నారంటే, ఈ ఒత్తిడి భరించలేకపోతున్నాం, కనీసం రెండు వేల మూడు ఎక్విజేషన్ యాక్ట్ కాకుండా రెండు వేల పదమూడు అక్విజేషన్ యాక్ట్ కింద, ల్యాండ్ ఎక్విజేషన్ యాక్ట్ కిందన్నా పరిహారం ఇస్తే మేము వదిలేస్తామంటే అది కూడా ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఈయన ఏం చేశారంటే, ఇంచుమించుగా రెండు వేల తొంభై నాలుగు ఎకరాలు ఆ రోజు ఏపీఐసికి కేటాయించిన భూమిని, అందులో పదిహేను వందల ఎనభై తొమ్మిది ఎకరాలు లీజుకి జిఎంఆర్కి ఇచ్చిన భూమిని, ప్రభుత్వ భూమిని, అసైన్డ్ భూమిని వాళ్ళకి సర్వహక్కులు ఇచ్చేశాడు. దాంతోపాటు ఎంతకి ఇచ్చాడో తెలుసా మీకు? ఎకరం మూడు లక్షలకి. దాంతోపాటు డెబ్బై ఎకరాల ప్రభుత్వ భూమిని ఉచితంగానే ఇచ్చాడు. ఈ దేశంలో చాలా అరుదుగా జరుగుతాయి ఇలాంటి సంఘటనలు, ఉచితంగా భూములు ఇవ్వడం అనేది. కానీ కట్టబెట్టారు. మళ్ళీ దివీస్ని తీసుకొచ్చారు. దివీస్కి ఒక ఐదు వందల ఐదు ఎకరాలు ఇచ్చారు. ఇచ్చి ఎవరైతే ఇది కుదరదు అని పెద్ద ఎత్తున గొడవ చేశాడో అదే పెద్ద మనిషి, అదే సీఎం వన్ సైడెడ్గా రైతులకు వ్యతిరేకంగా పనిచేసి కార్పొరేట్ కంపెనీలకి కొమ్ము కాసిన చరిత్ర కాకినాడ ఎస్సీజెడ్ది. అది అయిపోయిన తర్వాత ఆ దశలో రెండు వేల పద్దెనిమిదిలో గౌరవ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు, ప్రతిపక్ష నాయకుడు, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చి పాదయాత్ర చేస్తున్న సందర్భంగా పిఠాపురంలో ఒక హామీ ఇచ్చారు. ఏమని హామీ ఇచ్చారు? మేము అధికారంలోకి వస్తే ఒక కమిటీ వేసి మీ రైతులు ఏవైతే భూములు ఉన్నాయో ఆ భూముల్ని మీకు అప్పగిస్తాం, మీకు వెనక్కి ఇచ్చేస్తామని చెప్పారు. చెప్పిన ప్రకారం అధికారంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత ఒక కమిటీని వేశారు. ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా నేనున్న పరిస్థితుల్లో నన్ను చైర్మన్గా పెట్టి ప్రిన్సిపల్ సెక్రటరీస్, ఐఏఎస్ అధికారులు, జిల్లా కలెక్టర్ కన్వీనర్గా ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ వేసిన తర్వాత మేము ఒక నివేదికనిచ్చాం. ఆ నివేదికలో మేము చెప్పింది ఏంటంటే, ఫస్ట్ ఆరు గ్రామాలని చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తరలించేయాలని డెసిషన్ తీసుకుంటే, ఆరు గ్రామాలని తరలించకూడదు, అక్కడే ఉంచాలి, ఉంచుతూ లేఅవుట్ సిద్ధం చేయండి అని చెప్పి ఒక రికమెండేషన్ ఇచ్చాం. ఆ గ్రామాలు శ్రీరాంపురం, బండిపేట, ముమ్మిడివారిపోడు, పాటివారిపాలెం, రావివారిపోడు, రామరాఘవపురం.
ఒకవేళ ఈ రామరాఘవపురం అనేది కానీ అక్కడ ఏదైనా సాంకేతిక విషయాల వల్ల షిఫ్ట్ చేయాల్సి వస్తే ఖచ్చితంగా దాన్ని తీసుకొచ్చి రావివారిపోడు దగ్గరనే పునరావాసం కల్పించాలని ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రెండు వేల నూట ఎనభై ఎకరాలు ఏదైతే రైతులు డబ్బులు తీసుకోలేదో, హ్యాండ్ ఓవర్ చేయలేదో ఆ భూముల్ని మళ్ళీ రైతులకు వెనక్కి ఇచ్చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఆ ప్రకారం ఇంకా చాలా డెసిషన్స్ తీసుకున్నాం. ఆ రోజు శ్మశాన వాటికల్ని తీసుకోకూడదని, ఒకవేళ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే పూర్తి స్థాయిలో శ్మశాన వాటికలు కానీ పాఠశాలలు కానీ వీటన్నిటి నిర్మాణం చేసి ఇవ్వాలని ఇవన్నీ చేశాం. చరిత్రలో మొదటిసారి ఎస్ఐఎన్ ల్యాండ్గా కోన రైతులు పరిహారం తీసుకోకపోతే ఆరు వందల యాభై ఏడు ఎకరాలకి ఐదు లక్షల రూపాయలు చొప్పున ఇస్తామన్న దాన్ని పది లక్షలు ఇవ్వడానికి రికమెండ్ చేశాం. ఆ ప్రకారం పది లక్షలు కూడా ఇచ్చారు. దివీస్ కోసం చంద్రబాబు నాయుడు గారు సేకరించిన భూములు కూడా ఉన్నాయి దాంట్లో, అసైన్డ్ భూములు, వాటికి కూడా ఐదు లక్షల రూపాయలు అదనంగా పరిహారం ఇవ్వడం జరిగింది. ఈ రకంగా పెద్ద ఎత్తున ఆ రోజు రికమెండేషన్స్ ఇచ్చాం. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగాలు స్థానికులు కల్పించాలని తదితరవన్నీ. అయితే దురదృష్టం ఏంటంటే జగన్ గారు చంద్రబాబు నాయుడు గారు భూములు లాక్కోవాలని ట్రై చేస్తే, జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యి ఆ భూములు వెనక్కిస్తే మీడియాలో ఏం చూపిస్తూ ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా జగన్ గారు తప్పు చేసినట్టు, చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప చేసినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, రైతుల నుంచి భూములు లాక్కోవడం తప్ప, రైతుల భూములు రైతులకి వెనక్కి ఇవ్వడం తప్ప ఏ విషయం అనేది తేల్చమని అడుగుతున్నాం. అందుకే ఇంకా చాలా సందర్భాలు, చాలా విషయాలు దీని మీద మాట్లాడే అవకాశం ఉన్నప్పటికీ ఏదైతే ఉద్యమం చేశారో ఎస్సీజెడ్ రైతులు, ఏవైతే ఇవాళకి కేసుల్లో ఉన్నారో వాళ్ళే మీ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మాట్లాడడం కోసం ఈరోజు ఇక్కడ హాజరవడం జరిగింది. నా తర్వాత పెద్దలు మన దాడిశెట్టి రాజా గారు, మేడం గీత గారు మాట్లాడిన తర్వాత వాళ్ళు కూడా మీతో మాట్లాడతారు, అనుభవాలు చెప్తారు, ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు చేశారు, ఎవరు తప్పు అన్నీ చెప్తారు. మేము భూములు వెనక్కి ఇవ్వాలని వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటే ఆ రోజు దాన్ని చాలా తప్పు చేసినట్టుగా చిత్రీకరిస్తున్నారు. అంత ఎంత దుర్మార్గంగా ఉందంటే అసలు ఈ రాష్ట్రంలో బయట నుంచి చూసే వాళ్ళకి గత ప్రభుత్వం ఏదో దౌర్జన్యకాండ చేసి మొత్తం తప్పులే చేసినట్టుగా, చంద్రబాబు నాయుడు ఒక్కడే అసలు చాలా గొప్ప నీతిమంతుడిలాగా బిల్డప్ ఇచ్చే కార్యక్రమం చేస్తుంది మీడియా. ఇది పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదని చెప్పడం కోసమే ఎవరైతే ప్రత్యక్షంగా ఆ ఉద్యమంలో ఉన్నారో, ఎవరైతే ప్రత్యక్షంగా ఆ రోజు ఆ కార్యక్రమంలో నష్టపోయారో వాళ్ళు ఇక్కడికి వచ్చారు. దయచేసి కొంచెం ఓపికగా మీరందరూ కూడా సహకరించి వారి మాటలు వినాలని కోరుకుంటూ.